Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to I dream. నేను మీ సంగీత. పెళ్ళైన ఒక నాలుగు రోజులకే ఒక భార్య ప్రసవించడం జరిగింది. భర్త ఆ బిడ్డకు నేను తండ్రిని కాదు అంటూ పెద్దల మధ్యలో ఆ పంచాయతీని తీసుకెళ్లి పెట్టడం జరిగింది. అయితే అమ్మాయి తరపు నుంచి ఉన్న బంధువులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అమ్మాయి ఫ్రెండ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఆ బిడ్డకు తండ్రి ఈ అబ్బాయే అని చెప్పేసి వారు వాదన వినిపిస్తూ వస్తున్నారు. ఇక్కడ ఏదేమైనా సరే, అంటే పెళ్ళైన తర్వాత కానివ్వండి, పెళ్ళి అయిపోయిన ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కానివ్వండి, పెళ్లి చేసుకునేటప్పుడు కానివ్వండి, ఒక్కసారి అమ్మాయి మెడలో గనక ఒక అబ్బాయి తాళి కట్టిన తర్వాత తన గర్భవతి అయిపోయి పిల్లోడో పిల్లో పుట్టిన తర్వాత ఆ ఫాదర్ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా ఎవరైతే అమ్మాయి మెడలో మంగళసూత్రం కడతారో వారు మాత్రమే బాధ్యులు అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇందులో కూడా అది చాలా క్లియర్గా చాలా స్పష్టంగా కూడా అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇకపోతే వాళ్ళ ఆరోపణ ఏంటంటే పెద్దల సమక్షంలో కూడా పెట్టినప్పుడు ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ అయ్యిందో ఆ ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి, అంటే అమ్మాయిని చూసుకోవడానికి వస్తారు కదా, అప్పటి నుంచే వాళ్ళ పరిచయం అనేది కంటిన్యూ వస్తూ ఉంది, కంటిన్యూ అవుతూ వస్తుందంట. ఇక దాంతోపాటు ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ వరకు వచ్చిందో అప్పటికే పలుమార్లు వాళ్ళు కలవడం జరిగింది. దాంతోపాటు ఎంగేజ్మెంట్కు ఉంది పెళ్ళికి కూడా నాలుగు నెలల గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో కూడా చాలాసార్లు బయటికి తీసుకెళ్ళడము, కలవడము, తీసుకురావడం అన్నీ కూడా జరిగిపోయినాయి. కాబట్టి అబ్బాయే ఈ ఈ అమ్మాయికి పుట్టిన పాపకి తండ్రి అని చెప్పేసి అమ్మాయి కుటుంబ సభ్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే పెద్దలు మాత్రము వారి దగ్గరికి వారి సమక్షంలో రావడం జరిగింది కాబట్టి దీనికి ఇంత గోల ఎందుకు, డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది కదా, ఆ టెస్ట్ వచ్చేంత వరకు కూడా ఈ మీ అమ్మాయిని ఈ పాపని మీ దగ్గరే పెట్టుకోండి అంటూ అమ్మాయి వాళ్ళ పుట్టింటికి అమ్మాయిని పంపించడం జరిగింది. కానీ ఇక్కడ డిఎన్ఏ టెస్ట్ అనేది చేయడానికి లేదు. అక్కడ ప్రైవసీని డిస్టర్బ్ చేసినట్టు ఆర్టికల్ ట్వంటీ వన్ నైన్టీన్ ప్రకారంగా కూడా ఎవరు కూడా డిఎన్ఏ టెస్ట్ అనేది చెయ్యకూడదు అని చెప్పేసి ఆల్రెడీ కోర్టు మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అతను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆ పాపకు తండ్రి బాధ్యత తనే తీసుకోవాల్సింది. ఆల్రెడీ అన్ని చట్టాలలో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక నేను కాదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఇటు అబ్బాయి తరపున కానివ్వండి, అదేవిధంగా అబ్బాయి కానివ్వండి చెప్పే అర్హత వాళ్లకు లేదు. ఎందుకంటే చాలా క్లియర్ క్రిస్టల్గా కూడా ఆల్రెడీ చట్టాలలోనే చాలా క్లియర్గా మెన్షన్ చేసినప్పుడు ఇక తండ్రిని కాదు అని చెప్పేసి అంటే కుదరదు. అంటే చాలాసార్లు తిరిగారు, చాలాసార్లు కలిశారు కాబట్టి ఆ అమ్మాయి ఏమంటుంది, నేను ఎవరితో మాట్లాడలేదు, ఎవరితో కలవలేదు, అసలు ఎవరు నాకు నా జీవితంలో లేరు, ఈతను తప్ప అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆవిడ చెప్తూ వస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా ఈ అబ్బాయి ఎప్పుడైతే అమ్మాయిని చూసుకోవడానికి వచ్చారో అప్పుడే చాలా క్లియర్గా అంతా మెన్షన్ చేస్తున్నప్పుడు అదొకటి పక్కన పెట్టేస్తే, ఆల్రెడీ సుప్రీంకోర్టే స్వయంగా ఎవరైతే పెళ్లి చేసుకున్న వారు థర్డ్ పర్సన్ త్రూ పిల్లల్ని కన్నప్పటికీ కూడా భార్య ఆ యొక్క తన్ ఆ బాధ్యత తండ్రికే వర్తిస్తుంది అని చెప్పేసి చాలా క్లియర్గా ఉన్నప్పుడు ఇంకా దీంట్లో ఎలాంటి గొడవ కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు కానివ్వండి ఏమీ లేవు. అతను ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకొని నాలుగు రోజులకే ఆ అమ్మాయి తల్లి అయిపోయిన తర్వాత భర్త స్థానంలో ఉన్నాడో ఇప్పుడు అతని తండ్రి స్థానం కూడా తీసుకోవాల్సిన బాధ్యత అతనిదే. అయితే తెలియదా అంటే పెళ్లి జరిగేటప్పుడు కొంచెం పొట్టైన ఎత్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అంటే అమ్మాయి చాలా పీలగా ఉంటుంది. సో ఆవిడ ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అసలు ఎవరు కూడా గుర్తించలేనంత ఇదిగా ఉంది. ఒక్కసారి కడుపు నొప్పి వస్తుంది చాలా వరకు అని చెప్పేసి అనగానే ఈమె ఆల్రెడీ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలవడం జరిగింది. అంటే ఇది తెలిసి దాచిపెట్టారా, లేకపోతే తెలియకుండానే అయిపోయిందా, లేకపోతే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ముందుగానే తెలుసా, తెలిసినా కూడా ఆ అబ్బాయి తండ్రి అని చెప్పేసి అన్నారా అనేది ఇవైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాలేదు. కానీ అక్కడ పెద్దల సమక్షంలో మాత్రం చాలా క్లియర్ అండ్ క్రిస్టల్గా నేను కాదంటే నేను కాదు అని చెప్పేసి ఆ అబ్బాయి చాలా స్పష్టంగా తన బాధను వినిపిస్తున్నప్పటికీ కూడా అక్కడ ఒకవేళ అతను కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు కూడా తీర్పు చెప్పేది ఏంటంటే నువ్వే తండ్రివి కాబట్టి నువ్వే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పేసి సూచించడమే జరుగుతుంది. కానీ లేదు నువ్వు తండ్రివి కాదు, అసలు నీకు సంబంధం లేదు, డిఎన్ఏ టెస్ట్ చేద్దామని చెప్పేసి చెప్పే కోర్టులు అయితే ఇప్పుడు లేవు. సెక్షన్స్ అన్నీ మారిపోయాయి, చట్టాలన్నీ మారిపోతున్నాయి, ఎప్పటికప్పుడు జడ్జిమెంట్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఆ అమ్మాయి పెళ్ళైన నాలుగు రోజులకే ప్రసవించడం పట్ల ఆ బిడ్డకు తండ్రి మాత్రం కొత్తగా తన జీవితంలోకి వచ్చిన భర్తనే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సింగర్ చిన్మయి గారి యొక్క వీడియో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. అదేంటంటే తన భర్త అయిన రాహుల్ గారు తను మంగళసూత్రం వేసుకోవడం అనేది నాకు నచ్చదు కాబట్టి నేనే వేసుకోవద్దు అని చెప్పడం జరిగింది అని చెప్పడంతో కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళు డిస్కషన్ చేస్తున్న సమయంలో కొంతమంది లేడీస్ని కార్నర్ చేస్తూ వారు మాట్లాడుతూ కొంచెం అబ్యూజ్డ్ పదజాలాన్నంతా కూడా అందులో యూజ్ చేయడం జరిగింది. యూజ్ చేస్తే ఏమని చెప్పారు అంటే, ఇలాంటి వారు పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఇలాంటి వారికి పుట్టిన పిల్లలు కూడా బ్రతకడం వేస్ట్, వాళ్ళు చచ్చిపోతే బెటరు అన్నట్టుగా కూడా కామెంట్స్ చేశారు. అంతేకాకుండా వారి లైఫ్కు సంబంధించిన విషయాలన్నీ కూడా అందులో డిస్కస్ చేస్తూ కొన్ని పదాలన్నీ కూడా చాలా గలీజ్గా యూజ్ చేయడం వల్ల వారు చాలా హర్ట్ అయిపోయారు. హర్ట్ అయిపోయిన వెంటనే సింగర్ చిన్మయి గారు వెంటనే సజ్జనార్ దగ్గరికి వెళ్ళేసి, కమిషనర్ గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర ఒక కంప్లైంట్ అనేది రేస్ చేశారు. నా లైఫ్ అంతా కూడా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, ఇలా మానసికంగా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, అబ్యూజ్డ్ పదజాలం అంతా కూడా యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ డిఫమేషన్ కింద కానివ్వండి, అదేవిధంగా హరాస్ చేస్తున్నట్టు కానివ్వండి, అబ్యూజ్డ్ పదాలు యూజ్ చేస్తున్నట్టుగా కానివ్వండి, అవన్నీ మెన్షన్ చేస్తూ కంప్లైంట్ కాపీ రాసేసి ఏదైతే పోలీస్ కమిషనరు సజ్జనార్ గారు ఉన్నారో వారి హ్యాండ్కి కంప్లైంట్ కాపీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసేసుకుంటే మనము ఈ దీంట్లో ఎలా ఉంటుంది అని అంటే, వారు ఇప్పుడు పాత చట్టంలో వేరే మారిపోయినాయి కాబట్టి కొత్త చట్టం ప్రకారంగా భారతీయ న్యాయ సంహిత ప్రకారంగా టూ టు ఫైవ్ అంటే హరాస్మెంటు, అంతేకాకుండా వారిని ప్రేరేపించడం అన్నట్టు మానసికంగా చాలా బాధపడిపోయి వారు సూసైడ్ టెండెన్సీలోకి వెళ్ళే విధంగా కూడా ప్రేరేపిస్తున్నారు. కాబట్టి ఇలాంటివి అన్నీ కూడా పోస్టులు ఉంటే ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది. వారు కనుక ఒకవేళ ఏదైనా చేసుకున్నారు అంటే వారిపైన సెక్షన్ ఇది అప్లికేబుల్ అవుతుంది టూ టు ఫైవ్. దీంట్లో వారికి టెన్ ఇయర్స్ పాటు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. ఇక అంతేకాకుండా వారు పరువంతా కూడా తీసేస్తున్నారు కదా, ఫ్యామిలీని తిడుతున్నారు, అదేవిధంగా పిల్లలను చనిపోవాలి అని చెప్పేసి అంటున్నారు, భర్తను అంటున్నారు, ఎవరిని అంటున్నారు, అందులో ఇంకా అబ్యూజ్డ్ వర్డ్స్ అన్ని కూడా యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఫ్యామిలీ పరువంతా కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు డెఫమేషన్ కేసు కూడా వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అది వచ్చేసి I P C section four double nine, అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ ప్రకారంగా కూడా వారు కేసు వేసుకుంటే వారికి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు ఫైవ్ ల్యాక్స్ కూడా జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా వారు ముందుగా ఏం చేయాలంటే కంప్లైంట్ ఇస్తున్నప్పుడే స్క్రీన్ షాట్స్ ఎవరెవరు ఏమేం మాట్లాడారు, అదేవిధంగా వారి పేర్లు ఏంటిది అని చెప్పేసి పూర్తి స్థాయిలో వారి దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఇచ్చేసి వారు కంప్లైంట్ కనుక ఇచ్చి ఉంటుంది ఈ సెక్షన్స్ అన్నీ వస్తాయి. అదే కాకుండా సోషల్ ప్లాట్ఫామ్స్ మీద ఇదంతా జరుగుతుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా వాళ్ళకు కేసులు పడే అవకాశం ఉంటుంది. అంటే సిక్స్టీ సెవెన్ అదేవిధంగా సిక్స్టీ సిక్స్ దాని ప్రకారంగా కూడా వారికి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు టూ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు కూడా ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఇన్ని ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒకరి లైఫ్ని వారి ప్రైవసీని అంతా కూడా తీసుకొచ్చి సోషల్ ప్లాట్ఫామ్స్ మీద డిస్కషన్ పెట్టడమే తప్పు. దాంట్లో అబ్యూజ్డ్గా పదజాలం యూజ్ చేయడము, అంతేకాకుండా వారిని వారితో పాటు వారి పిల్లలని పిల్లల యొక్క లైఫ్ని కూడా మీరు క్విట్ అవ్వాలి అని చెప్పేసి ప్రేరేపించడము, అదేవిధంగా భర్తను అందులోకి లాగడము, అంటే ఎవరి లైఫ్ అనేది వారు లీవ్ చేయడం కోసము ఆల్రెడీ మనకు కాన్స్టిట్యూషనల్లోనే చాలా క్లియర్గా మెన్షన్ చేసింది, ఎవరికి నచ్చినట్టు వారు బ్రతకొచ్చు, ఎవరికి నచ్చినట్టు వారు మాట్లాడే స్వతంత్రం కూడా ఉంది అని చెప్పేసి చాలా అన్ని క్లియర్గా ఉన్నప్పటికీ కూడా దీన్ని కార్నర్ చేస్తూ మాట్లాడడం వల్ల ఆవిడ చాలా వరకు సింగరు చిన్మయి గారు చాలా హర్ట్ అయిపోయి ఆవిడ కేసు ఫైల్ చేయడం జరిగింది. దీనిపైన ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా పోలీసు వారు ఎంక్వైరీ చేస్తారు. తర్వాత వాళ్ళని పిలవడం జరుగుతుంది. పిలిచిన తర్వాత వారు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి కనుక వాళ్ళు కనుక ఫైల్ చేశారనుకోండి కేసు, నేను ఇప్పుడు చెప్పిన సెక్షన్స్ అన్ని అప్లికేబుల్ అవుతాయి, పనిష్మెంట్స్ కూడా పడే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక్కరి ప్రైవసీ లైఫ్ని ఎవరు డిస్టర్బ్ చేస్తూ మాట్లాడొద్దు. అంతేకాకుండా వారి యొక్క లైఫ్ స్టైల్ అనేది వారికి ఇష్టం వచ్చినట్టు బ్రతికే ఛాన్స్ ఉంది కాబట్టి వారు బ్రతుకుతూ ఉంటారు. అంతేగాని వారు ఇదేసుకోలేదు అదేసుకోలేదు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అంటే ఈవెన్ మనం కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కరెక్ట్గా ఉండం, వాళ్ళు కూడా వేలెత్తి చూపించవచ్చు. కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా ఒకరి పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యి మీరు కేసులలో ఇరుక్కొని శిక్షలు అనుభవించేసి జైల్లో మాత్రం ఉండాలన్న ఆసక్తితో మాత్రం కామెంట్స్ చేయొద్దు. ఈ అబ్యూజ్ లాంగ్వేజ్ అంటే సోషల్ ప్లాట్ఫామ్స్ ఈ మధ్యకాలంలో చాలా వరకు వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి ఒక చాలామంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు కాబట్టి ఒక చిన్న ఇష్యూ జరిగినా సరే చాలా కొంచెం ఇబ్బందికరంగా కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ యొక్క మీన్ ఏదైతే ఇమేజ్ ఉంటుందో ఆ ఇమేజ్ అంతా కూడా డ్యామేజ్ చేసే అవకా డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవన్నింటి నేపథ్యంలో కూడా వారికి ఎక్కువగా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. దాంతోపాటు వారిని అభిమానించే వారు ఎవరైనా ఉన్నా సరే ఇంకో కొంచెం వేరే వాటికి కూడా ప్రేరేపితమై వారు ఇంకేమైనా దాడులు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నింటి నేపథ్యంలో కూడా ఇలాంటి కేసులను ఎక్కువగానే పోలీసులు సీరియస్గా తీసుకుంటారు. ఇమీడియట్గా కూడా కేసులు ఫైల్ అవుతాయి. ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ కూడా చాలా సెకండరీ, కానీ ముందుగా మాత్రము సెక్షన్స్ అప్లికేబుల్ అవుతాయి. పనిష్మెంట్స్, కోర్టులు ఇవన్నీ కూడా చాలా వరకు ఇబ్బంది కలిగి కెరియర్కి డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకరి లైఫ్ గురించి డిబేట్స్ పెట్టినా, డిస్కషన్స్ పెట్టినా సరే కొంచెం ఆలోచించి ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎలా మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది, ఇది మాట్లాడితే వారు హర్ట్ అవుతారా లేదా, వీరికి ఈ మాట మాట్లాడడం వల్ల వారికి వారికి ఉన్న ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది చూసిన తర్వాత మీరు వారిని తప్పు అనే విషయాన్ని తప్పు అనేది చెప్పడంలో కొన్ని పాయింట్స్ ఉంటాయి, దాని ప్రకారంగా చెప్పడం వేరు. కానీ ఇలా ఇష్టం ఉన్నట్టుగా అబ్యూజల్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ఇలా ఒకరికి లేదు ముగ్గురికి ఇలాంటివన్నీ కూడా చాలా, అసలు ఆ పదాలు నేను చెప్పలేకపోతున్నాను. మీరు కామెంట్ కింద చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. ఇలాంటివన్నీ మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరంగా పోలీసులు మాత్రం ఇన్వాల్వ్ అయ్యారు అంటే మీరు ఊసలు లెక్క పెట్టక తప్పదు. సో జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఎవరి లైఫ్లో కూడా మీరు తొంగి చూసే ప్రయత్నం చేసేటప్పుడు అది ఎంతవరకు మనం వెళ్ళొచ్చు, ఎంతవరకు వెళ్ళకూడదని తెలుసుకుంటే అన్ని రకాలుగా సేఫ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. Thank you.